బుడమేరు వరద గాయాలు ఇంకా మానలేదని, ప్రజలు నష్టాల నుంచి కోలుకోలేదని C.P.M. రాష్ట్ర కార్యవర్గ కార్యదర్శి C.H. బాబురావు అన్నారు. బుడమేరు ముంపు బాధితుల ఐక్య వేదిక ఆధ్వర్యంలో విజయవాడ అజిత్ సింగ్ నగర్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలు స్వచ్ఛంద సంస్థలు, పౌర సంఘాలు, కమ్యూనిస్టు పార్టీల నేతలు పాల్గొన్నారు. బుడమేరు వరద ముంపు ప్రాంతాల్లో పదివేల కోట్ల రూపాయల నిధులతో శాశ్వత చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. రక్షణ నిర్మాణాలు చేపట్టి ముంపు నివారణకు చర్యలు తీసుకోవాలన్నారు.
బుడమేరు అనే మాట వింటేనే భయపడే పరిస్థితి వచ్చింది. బుడమేరు గాయాలు మనకి ఇంకా మానలా. సంవత్సరమైన అప్పులు మిగిలినాయి, నష్టపోయిన వాళ్ళు ఇంతవరకు కోలుకోవాల. బుడమేరు అనగానే నాలుగు ఇళ్ళు పీకేస్తే బుడమేరు పరిష్కారం అయిపోతుంది అనుకుంటున్నారు. అది కాదు. బుడమేరు విజయవాడలో రాకుండా దీనికి ఇదే విధంగా కొత్త కాలువని తవ్వాలని నేను చెప్పింది కాదు, గవర్నమెంట్ ఇరిగేషన్ అధికారులు చెప్పారు. ఆ పని చేయండి. బుడమేరు ముంపు విజయవాడకి కానీ చుట్టుపక్కల ప్రాంతాలకు కానీ రాదు. పదివేల కోట్ల రూపాయలు డబ్బు ఇవ్వండి, ఎవరికి మనకు కాదు, గవర్నమెంట్ కేటాయించండి. ఈ చేపట్టాల్సినటువంటి పర్మనెంట్ శాశ్వతంగా బుడమేరు రాకుండా చర్యలు తీసుకోండి.